నా పాత్ర ఉత్సవ విగ్రహ పాత్ర మాత్రమే, నేను దానికే పరిమితమై ఉంటాను. కాకపోతే ఈ మధ్య స్పేస్ ఫిల్లింగ్ లా ఏదో నన్ను తోశారు ఇక్కడికి. వారు వచ్చేలోపు నేను పఠించాలి కొంచెం. వారు వచ్చిన తర్వాత కంటే మీరు ఉన్నప్పుడు మాట్లాడవలసిన రెండు పాయింట్లు చెప్తాను. వ్యవసాయ బడ్జెట్ లో మిద్దె తోటలకు కూడా తగినంత బడ్జెట్ కేటాయించడానికి మన ప్రభుత్వాలు ముందుకు రావాలి అని నేను 4-5 ఏళ్లుగా నాకు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చెప్తూ ఉన్నాను. అట్లా చప్పట్లు గట్టిగా కొట్టండి. మన ప్రభుత్వాలకు వినపడేలాగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోట ఒక ఓటు బ్యాంకు లాగా మారిందని కూడా విధిలేక నేనే చెప్తున్నాను. అక్కడైనా వాళ్ళు గుర్తిస్తారో ఏమో అని, ఎందుకంటే అట్లా గుర్తిస్తే తప్ప వాళ్ళు ఏమి ప్రొవైడ్ చేయరు మనకు. కనుక మీరు అందరూ ఎక్కడ అవకాశం వచ్చినా కూడా మిద్దె తోట రైతులకు, ఔత్సాహిక రైతులకు సబ్సిడీలు ఇమ్మని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. అలా డిమాండ్ చేయకపోతే ఏమి ఇవ్వరు. నిజానికి వ్యవసాయం తర్వాత అతిపెద్ద సబ్జెక్టు మిద్దె తోటలు. ఇవాళ పెరటి తోటలు, మిద్దె తోటలు. వందల కోట్ల సబ్సిడీ కేటాయించినా తప్పు లేదు మిద్దె తోటలకు. ఎందుకంటే ఆహారంలో సగ భాగం కూరగాయలు, పళ్ళు. నగరాలు ఎంత విస్తరించున్నాయో వాటి మీద మిద్దె తోటలకు అంత అవకాశం ఉంది. మీరు ఆలోచించండి, మిద్దె తోటలకు ఎంత స్కోప్ ఉందో, మిద్దె తోటల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం 10 ఏళ్ళుగా చెప్పుకుంటూ వస్తున్నాం. లెక్కిస్తే 100 లాభాలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు, చేసిన వాళ్ళకి తెలుసు. 100 లాభాల్లో ముఖ్యమైన లాభం ఏమిటంటే, ఇదిగో ఇవాళ 25 మంది మహిళలే పురస్కార గ్రహీతలుగా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మహిళ అంటే అమ్మ, అందరి అమ్మ. అమ్మకు వాళ్ళు కన్న కడుపుల్లోకి ఏం పోతుందో, ఏ పెస్టిసైడ్స్ అవశేషాలు పోతున్నాయో నాన్నల కంటే అమ్మలకు ఎక్కువ తెలుసు. ఈ టెర్రస్ గార్డెన్ మూవ్మెంట్ ని ఎక్కువ పట్టుకున్నది అమ్మలే. అందుకే ఈ 4వ సంవత్సరం వచ్చేసరికి ఎంతమంది అమ్మలు వచ్చి ఇక్కడికి వస్తున్నారు. సో అంచేత, ఎందుకంటే తమ పిల్లలకి పల్లెల్లో కాస్త అమృతాహారం పెట్టి ఇవ్వాలని అమ్మలే అనుకుంటారు. నాన్నల పనులు నాన్నకే ఉంటాయి, అయ్యో బయట పనులు చేసి తెచ్చి ఇంట్లో పడేస్తారు. కానీ ఆ తెచ్చింది మంచిదా చెడ్డదా, మంచిగా పిల్లలకి పెట్టాలని అమ్మలు ఆలోచిస్తారు. సో కనుక 4వ సంవత్సరం గడిచింది, ఏమీ అవ్వలేదు అని వెంకటేశ్వరరావు గారు అన్నారు, కానీ నాకు ఇంకా డౌట్ గానే ఉంది.
అంచేత నేనేమి ఆశించి నేను ఈ కల్చర్ ప్రచారం చేయటం ప్రారంభం చేయలేదు. నేను వ్యవసాయ కుటుంబంలోంచి బొగ్గు గనుల్లోకి వెళ్ళాను. నేను వ్యవసాయం చేస్తున్నప్పుడే పెస్టిసైడ్స్ ఎంటర్ అయినాయి మా గ్రామాల్లో. మిర్చి మీద పురుగు నివారణ కోసం ఎండ్రిన్ అనే పురుగు మందుకు 48 ఏళ్ల క్రితం మా పొలంలో నేనే స్ప్రే చేశాను మొదటిసారి. ఇది పురుగుల్ని చంపేది నిజమైనట్లయితే ఇది మనుషులకు ప్రమాదం కాదా అన్న ప్రశ్న నాకైతే అప్పుడు కలిగింది. ఇప్పుడు ఉన్నంత పురుగు మందుల దుష్ప్రభావాల లిటరేచరు అప్పుడేమీ లేదు. నేను గోదావరిఖనికి షిఫ్ట్ అయిన తర్వాత ఉద్యోగం కోసం బొగ్గు గనుల్లోకి, ఈ మార్కెట్లోకి కూరగాయలు కొనవలసి వచ్చి అవన్నీ పురుగు మందుల కూరగాయలే అని అర్థం చేసుకుని ప్రత్యామ్నాయంగా మళ్ళీ పురుగు మందుల రసాయన ఎరువుల కంటే కొంచెం వెనక్కి వెళ్తే మనందరికీ తెలుసు, సేంద్రియ వ్యవసాయమే చేశారు మన పెద్దవాళ్ళందరూ. నేను ఆ పద్ధతిని మళ్ళీ పెరటి తోటలోకి తెచ్చుకుని ఒక 28 ఏళ్ళు గోదావరిఖనిలో నేను పెరటి తోట చేసుకున్నాను. నాకు సింగరేణి యాజమాన్యం ఏ క్వార్టర్ కేటాయిస్తే ఆ క్వార్టర్ చుట్టూ పెరటి తోట చేసుకున్నాను. నేను హైదరాబాద్కు మారిన తర్వాత, ఉద్యోగం వదిలేసి మారిన తర్వాత పెరటి తోటకు స్థలం లేకపోవడం వల్ల ఎట్లా నాకేమో పెరటి తోట ఒక ముఖ్య వ్యాపకమై కూర్చుంది. మరి ఇక్కడ పెరటి తోటకు స్థలం లేదు, కొందామంటే లక్షలు ఖర్చు చేయాలి. అంచేత నాకు అప్పుడు మళ్ళీ స్త్రీలు చేసిన ఒక చిన్న ప్రయత్నం జ్ఞాపకం వచ్చింది. నాకు హైదరాబాద్తో గత 50 సంవత్సరాలుగా పరిచయం ఉంది. నేను హైదరాబాద్కు స్నేహితుల ఇళ్ళలోకి వచ్చినప్పుడు సాయంత్రం కూడా మిద్దెల మీదకి వెళ్ళి చూస్తే ఆ మిద్దెల మీద 1, 2, 3 పూల మొక్కలు, కనకాంబరాలు, గులాబీ, మల్లె ఇలాగా ఆడవాళ్ళు పెంచుకునేవాళ్ళు. నేను నారపల్లి హైదరాబాద్లో ఇల్లు కట్టుకునేటప్పుడు అది జ్ఞాపకం వచ్చింది. పెరటి తోట స్థలం లేకపోతే ఆ పూల మొక్కల్ని అలా పెంచుకుంటున్నప్పుడు కూరగాయలు ఎందుకు పెంచుకోకూడదు అన్న ఆలోచన వచ్చింది. ఇది 2010 నాటి మాట, ప్రారంభ మాట. అప్పటికి ఎక్కడ రాష్ట్రంలో మిద్దె తోటలు లేవు, ఉన్న వల్ల అక్కడక్కడ పూల మొక్కల చిన్న చిన్న ప్రయత్నాలు ఉన్నాయి. ఆ మాటకు వస్తే క్రీస్తు శకం 1674 నాటికే గోల్కొండ కోట లోపలి భవనాల మీద ఉద్యానవనాలు ఉన్నట్టుగా టావెర్నరీ అనే యూరోప్ చరిత్రకారుడు రాశాడని నేను విన్నాను. అంచేత ఈ మిద్దెల మీద మొక్కల పెంపకం పురాతన కాలం నుంచి, నగరాలు ఏర్పడి అభివృద్ధి చెందిన కాలం నుంచి పెరటి తోటలకు స్థలాలు లేక మిద్దెల మీద పూల మొక్కలు పెంచుకోవటం అయితే వందలాది సంవత్సరాల క్రితం నుంచి ఉన్నట్టుగా ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ పెస్టిసైడ్స్ రంగ ప్రవేశం చేసిన తర్వాతనే మనకు ఆ వ్యవసాయం నుంచి వస్తున్నాయని కూడా పురుగు మందుల మూలంగా వస్తున్నాయనే స్పృహ మనకు గత దశాబ్ద కాలం క్రితం నుంచే ప్రారంభమైంది.
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశానికి ఆనాటి పరిస్థితి ఏమిటి మీ అందరికి పెద్దవాళ్ళకు తెలుసు. ఆహార ధాన్యాలను మనం దానంగా స్వీకరించే పరిస్థితిలో ఉన్నాం. ఆనాటి పెద్దలు ఆలోచించి యూరోప్ నుంచి రసాయన ఎరువులు, హైబ్రిడ్ వంగడాలు, పురుగు మందులను కూడా మన దేశంలోకి రాణించారు. దానివల్ల దేశవాసులందరికీ ముప్పూటల తిండి అయితే దొరికింది, కానీ అది విషపూరితమైన తిండి అని మనం అర్థం చేసుకోవడానికి ఇంకో 50 ఏళ్ళు పట్టింది. ఇవాళ మనం అందరం తిరిగి పునరాలోచన చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది, కానీ అంతకంటే ముందటి వాళ్ళకి లేదు. సో కనుక మనం పట్టణాల్లో స్థిరపడ్డ వల్ల మనకి ఎవరికి కూడా పెరటి తోటలు చేసుకోవడానికి అవకాశం లేదు కనుక మిద్దెల మీదనే సేద్యం చేసుకోవచ్చు అని చెప్పి నేను 2010లో అనుకున్న నాడు మీ అందరికీ మొదట్లో మిద్దె తోట సేద్యానికి మీరు అందరూ ఆలోచించినప్పుడు కలిగినట్టుగానే నాకు రెండు అనుమానాలు కలిగినాయి. మిద్దె మీద సేద్యం చేయవచ్చునా, అంత బరువు మిద్దె ఓపుతుందా, ఏమన్నా మిద్దె కారుతుందా అన్న అనుమానాలు నాకు కలిగితే మా ఇల్లు కడుతున్న బిల్డరు, ఆయన ఇంజనీర్ కూడా, సివిల్ ఇంజనీర్, ఆ రెండు అనుమానాలు నేను అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, మీ మిద్దె తోట యొక్క ఊహా స్వరూపం ఎట్లుండదో నాకు చెప్తే నేను నా సలహా చెప్తానన్నాడు. నేను వ్యవసాయం నుంచి పెరటి తోట నుంచి మిద్దె తోట చేద్దాం అనుకున్నవాడిని కనుక నా ఊహల్లో మిద్దె తోట రూపం ఒకటి అప్పటికే ఉంది కనుక ఆ మడుల ప్రమాణం, పొడవు, వెడల్పు, లోతు, మడులు ఎంత ఉంటే కూరగాయ మొక్కలు పండించుకోవడానికి పెంచుకోవడానికి ప్రాక్టికల్ గా సాధ్యం అవుద్దో నేను ఆ మడులను ఉజ్జాయింపుగా కొలతలు తీసుకుని ఆ బిల్డర్కి చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, బరువు సమస్య కాదు, ఇల్లు మీద 3-4 అంతస్తుల ఇల్లు కడతాం, మీరు చెప్తున్న మిద్దె తోట బరువు పెద్ద బరువు కాదు అని ఆయన అన్నాడు. ఉరవడం అనేది నాసిరకంగా మిద్దె వేస్తే ఉరుస్తుంది, మనం స్టాండర్డ్ మిద్దె వేస్తున్నాం కనుక ఉరవదు అన్నాడు. అయినా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక వర్షాకాలం వేచి చూడండి, కురవకపోతే ఇక్కడ కురవదు, అయినా దీనికి మీరు వేచి చూడక్కర్లేదు, ఎందుకంటే మేము అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని వేస్తున్నామని అన్నాడు. నేను ఆయన సలహా, ఆ రెండు సలహాలు తీసుకుని నమ్మకంగా 2010 ప్రారంభంలోనే మిద్దె తోట నేను చేసుకోవడం ప్రారంభించాను. 2015లో కానీ అది మీడియా దృష్టికి రాలేదు. 2010-15 మధ్య మా ఇంటికి హైదరాబాద్ నుంచి కవులు, జర్నలిస్టులు వచ్చేవారు. కానీ ఆ తోటలో, మిద్దె తోటలో కూర్చొని టీలు, సిగరెట్లు కూడా తాగేవాళ్ళు. కానీ ఇంకా కొందరైతే ముందుకు వెళ్ళి మందు బాటిల్ కూడా ఇక్కడ పెట్టుకుంటే బాగుండు అనుకునేవాళ్ళు. కానీ ఆ మిద్దె తోట ప్రాధాన్యత ఏమిటో వాళ్ళు అప్పటికి గ్రహించలేదు. మళ్ళీ డ్రామాటిక్ సన్నివేశం లాగా నలుగురు ఆడవాళ్ళే వచ్చారు, కవయిత్రులు. హైదరాబాద్ లోకల్ నుంచి నలుగురు ఆడవాళ్ళే వచ్చి, అరే ఇక్కడ ఏమిటో ఇది ఒక అద్భుతం లాగా ఉన్నట్టుంది అని వాళ్ళు ఆలోచించి వాళ్ళు వెళ్ళి ఎవరికో ఎవరికో మీడియా వాళ్ళు చెప్పడం వల్ల ఆ మీడియా పెద్దలకు అప్పటికే నేను స్టోరీ రైటర్గా తెలిసిన వాడిని కనుక ఇది ఏదో కొత్త విషయం లాగా ఉంది. 2015లో తెలిస్తే, చివరిలో ఈ డిసెంబర్లో తెలిస్తే, 2016 ప్రారంభంలో 10 TV వాళ్ళు మొదటిసారి వచ్చి ఆ మిద్దె తోటను 2016 ప్రారంభ ఫిబ్రవరి మాసంలోనే ప్రసారం చేశారు. అది మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి మిద్దె తోట పరిచయం. ఇక అది ప్రారంభం. అక్కడి నుంచి మీ అందరికీ తెలిసిన కథ, ఇక నేను దాని జోలికి పోను.